సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ తొంభై రెండో జయంతి ప్రజాయుద్ధనౌక గద్దర్ రెండో వర్ధంతి వేడుకలను ప్రజా సంఘాల నాయకులు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా వారి చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా గ్రంథాలయ చైర్మన్ కేడం లింగమూర్తి మాట్లాడుతూ తెలంగాణ భావజాలాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్లిన వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ అని గుర్తుచేశారు ప్రజలందరి భాగస్వామ్యంతోనే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు సాధ్యమవుతుందని గ్రహించి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఆవశ్యకతను ప్రజలందరికీ తెలియజేసి చైతన్యపరచారన్నారు ఆయన జీవితాన్ని తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం త్యాగం చేశారని కొనియాడారు మరోవైపు పీడిత అణగారిన వర్గాల ప్రజలను తన గేయాలతో చైతన్యపరిచి సామాజిక మార్పుకు దోహదం చేసిన గొప్ప వ్యక్తి గద్దర్ అని తెలిపారు తెలంగాణ ఉద్యమంలో గద్దర్ తన గేయాల ద్వారా ప్రజలను ఉత్తేజ ప్రచారన్నారు ప్రొఫెసర్ జయశంకర్ గద్దర్ జీవితాలను స్ఫూర్తిగా తీసుకుని నేటి యువత ముందుకు వెళ్లాలని సూచించారు واہ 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 کترنا واہ واہ

చేసుకోకుండా మరో తెలంగాణ గాంధీ కన్నా అత్యక్ష స్థాయిలో జాతీయ స్థాయిలో సిద్ధాంతకర్తగా ఎదుర్పొంది రవిశంకర్ సార్ అదేవిధంగా నిజంగా మన ప్రాంతంలో కమ్యూనిస్టు మార్చిస్టు కమ్యూనిస్టు పార్టీలను అభ్యంతిస్తూ సమాజ చైతన్యానికి ఎన్నో ఉద్యమాలలో ప్రత్యక్షంగా పరీక్షల్లో పాల్గొన్నటువంటి జాబ్ సార్ దారి ఇద్దరూ మన ఉత్సవాలు కూడా నిత్సానికి వచ్చేరు మన కుటుంబ ఆవిష్కరణ కూడా అధికారం వచ్చేది జయశంకర్ సార్ కూడా మన ప్రాంతానికి విమోత్సవాలు వచ్చేది ఇద్దరు జీవితాలు ఒక్క వ్యక్తి జీవితంలో మీరు మన బాగా ఆలోచించారు వేరే బాగా చదువుకొని తెలంగాణ కోసం జీవిత వద్ద ప్రయాణం చేసి తెలంగాణ మానిని మానిని ప్రపంచ స్థాయిలో పిలిపించి పార్లమెంట్లో బిల్లు మన జయశంకర్ సార్ ఒక పుస్తకాలు రాసింది ఎన్నో రచనలు చేసి ఎన్నో వాదో వివాదాలు చర్చలలో పాల్గొని అదే గద్దర్ గద్దర్స మరి ప్రజా చైతన్యం చేసి ఈ దేశంలో ఉండేటువంటి భూస్వామ్య వ్యవస్థ ఈ దేశంలో ఉన్నటువంటి కుల వ్యవస్థ దేశంలో ఉన్నటువంటి భక్తుల మీద సంస్థ నాగరిక వ్యవస్థ మీద ఎన్నో రచనలు చేసి మన జీవితమే దార పోసి పెళ్ళైనా సరిగ్గా ఇంటికి రాక గురించి జీవితంలో అజ్ఞాత వాసంలో గడిపి అంటే ఇద్దరు ఏదో ఆ దృష్టిగా చనిపోయిన రోజు చనిపోయిన రోజు చెప్పిన మనిషి అనుభవ తప్పదు చనిపోయిన మనిషి మనం పిల్లలు తప్పాలి అందరికీ ఇద్దరి జీవితానికి అందరికీ కృషి ఆదర్శం సమాజంలో ఇద్దరు జీవితాన్ని చదివితే చదివితేయాలి నిర్ణయం పంచాలి చేస్తే సమాజం కోసం రాబోయే తరాల కోసం ముఖ్య ఏం చేయాలని చెప్పడానికి ఉపయోగపడే ఇద్దరి జీవితాలు స్ఫూర్తి తెలియదు ప్రత్యేకంగా కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోవడం నిర్వహణకు కార్యక్రమాలు మీరు అర్థం రావడం అందరికీ మనస్ఫూర్తిగా అభినంత మనం మనమందరం ఇక్కడ కలుసుకున్నాం మరి వారి యొక్క ఆశయాలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు సాగుతున్న ముందు పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజా ఇద్దరు గదరన్న గారి పేరు మీద ఒక అవార్డు కూడా పెట్టి మరి ఆయనకి ఎంతో నివాళు అర్పించడం జరుగుతున్నది మరి వారి యొక్క ఆశయాలను కొనసాగించేలాగా మనమందరం కూడా మరి చేయాలి ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా వారి ఆశయాలను స్మరించుకుంటూ మరి వారికి నివాళులర్పించాల్సిందిగా తెలియస్తూ కార్యక్రమాన్ని సార్ వేడుకలు మరియు ప్రజా నౌక స్వర్గీయ శ్రీ గద్దరన్న రెండవ హొమ్మిది వేడుకలు ఉష్ణాబాద్ నియోజకవర్గం అంబేద్కర్ సౌరస్థలో మనం ఈ వేడుకలు నిర్వహించుకుంటున్నాం ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా మన ప్రతి ఒక్కరూ మనం ఉంది గౌరవ నీళ్ళు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు మాన్య శ్రీ శ్రీ యనుమల రేవంత్ రెడ్డి గారు మరియు గద్దరన్న పేరు మీదుగా ఒక జాతీయ స్థాయి అవార్డులు పెట్టడం మరియు ఆ జయంతిని కూడా పైనసారి జయంతి కూడా తెలంగాణ చేయించడం జరిగింది అదేవిధంగా ఒక జయశంకర్ గారు మరి ఏదైతే తెలంగాణ కోసం ఎన్ని పోరాటాలు చేసిందో మరి యూనివర్సిటీల అదే విధంగా అన్ని చేసి మన తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మరి కృషి చేసినటువంటి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమకారుడు ప్లస్ రెండు వేల తొమ్మిది తలుదేశా ఉద్యమకారుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు వారు తెలంగాణ చూడలేకపోవడం తెలంగాణ క కళలు ఏదైతే కనడో దాన్ని చూడకపోవడం చాలా బాధాకరం సో వారి యొక్క ఆశయాల కోసం మనం అందరం పంచడం జరుగుతుంది అవకాశం మిగతలు జయశంకర్ గారి ముప్పై రెండవ జయంతి మరియు కదన గారి రెండవ వర్ధ సందర్భంగా ప్రజా సంఘ మీద ప్రజా సంఘాలు మరియు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చి చేయడం జరుగుతా ఉంది ఆ మానియులకు అందరం కూడా గమనియాన్ని అందించడం జరిగింది మరి ఆనాడు తెలంగాణ ఉద్యమ సమయంలో ప్రజా సంఘాలను ఉద్యోగ సంఘాలను అదేవిధంగా రాజకీయ సంఘాలను చైతన్య పరిచయం జీఏసీలో ఏర్పాటు చేసి చైర్మన్ గా వివరించినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారు తెలంగాణలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మరి విద్యావంతులకు మేధావులకు అందరూ కూడా తెలియజేస్తూ ఒక మేధావి మౌనంగా ఉండే నష్టం జరుగుతుంది మేధావులందరూ కూడా ఒకటే ఇందుకు వచ్చి పోరాటం చేయాలి మాట్లాడాలి అని చెప్పే ఉద్దేశంతో ఇవ్వడం జరిగింది ఆ పిలుపు మేరకు అందరూ కూడా అందరూ జేఏసీగా ఏర్పాటు చేస్తారు ప్రజలు కూడా ముమారిగా నాలుగు కోట్లన్నర మంది కూడా పాల్గొని తెలంగాణను సాధించుకోవడం జరిగింది మరి వాటిని స్ఫూర్తిగా తీసుకొని ఆ నాలుగు సాధిస్తున్నటువంటి తెలంగాణలో అదేవిధంగా గద్దర్ గారు కూడా ఆ సమయంలో వారు కూడా తన పాటలతో తన రచడ్లతో తెలంగాణలో ముండించబడుతున్నటువంటి మాసినటువంటి వారి పక్కన నిలబడి ఇవాళ పారిసభత్తులు కాదు మనకు కావాల్సింది ముందుకచ్చి పోరాటం చేస్తే స్వేచ్ఛగా బతకలుగుతాం బాధ్యతగా ఎన్ని రోజులు బతకరని చెప్పి ఎన్నో వర్గాలను కింద పడుతున్నటువంటి వర్గాలకు కూడా ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి మాని గ్రాన గారు మరి అటువంటి గొప్ప వ్యక్తులను ఇవాళ స్మరించుకుంటూ వారి బాటలో మరి ఢిల్లీలో కూడా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లకు సంబంధించి మరి తెలంగాణ రాష్ట్రం నుంచి మన మంత్రి ముఖ్యమంత్రి గారు అదేవిధంగా మంత్రులు ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధులు అందరూ కూడా పెద్ద ఎత్తున బీసీ సంఘాల నాయకులు అందరూ కూడా ఊపుమగా వెళ్ళాక జంటర్ మర్వాత ధర్నా కూడా నిర్వహించడం జరుగుతా ఉన్నది నలభై రెండు శాతం రిజర్వేషన్లను అసెంబ్లీలో తీర్మానం చేసిన తర్వాత ప్రజాస్వామ్య విధంగా ఇక్కడ ఒక తీర్పున చట్టసభలో అమలు పరిచిన తర్వాత పంపించినాక కూడా ఇవాళ నియంతృత్వ పోకడలో ఈ బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉన్నది కాబట్టి వారిని ప్రజలను స్ఫూర్తిగా తీసుకొని నలభై రెండు శాతం రిజర్వేషన్లను ఈ తెలంగాణలో కూడా అమలయ్యే వరకు మేము కూడా పోరాటం కొనసాగిస్తామని తెలియజేస్తూ అవకాశం గద్దరన్నగానే చాలా వరకు తెలుసు అందరికీ కానీ అతని పేరు గుమ్మడి విట్రారావు అక్షయ్య శేషయ్య తల్లిదండ్రులకు గుమ్మడి విటరావు అనే గద్దరన్నను ఇక్కడికి మెద మెదర్ ఇతని ఇక్కడిని జల్లించడం జరిగింది అనేక పల్లెల్లో జరుగుతున్న అమృత్యాల మీద పూల కథలు ఉపకథలు రూపొందించి దాని ద్వారా అందరికి ప్రజలకు చైతన్యం చేసి పల్లెల్లో జరుగుతున్న అకృత్యాల మీద అందరికి అవగాహన కల్పించే వాళ్ళని ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన వ్యక్తిగతంగా డికే కాలేజ్ ప్రిన్సిపల్గా ఉన్నారు కాలేజ్ స్టూడెంట్ గారు అయితే రానున్న తరానికి వీళ్ళిద్దరి యొక్క పేరు చిరస్థాయిగా ఉంచాలంటే పాఠ్య పుస్తకాలలో వీరిద్దరి యొక్క లెసన్స్ కంపల్సరిగా ఉంచాల్సిన పరిస్థితి ఉంది రానున్న తరాలకు కూడా మీరు తెలంగాణ ఉన్నంత వరకు మీరు పేరు చిరస్థాయిగా ఉండాలంటే ప్రతి జిల్లాలో ప్రతి మండల హెడ్ క్వార్టర్లో వీళ్ళ యొక్క విజయవాన్ని సాధించాలంటే